మీ ఆలోచనలే మీ విజయానికి పునాదులు ఎస్ మై డియర్ ఫ్రెండ్స్ మనం ఇంతకుముందు వీడియోలో కూడా తెలుసుకున్నాము ద ఫిస్ట్ ఫస్ట్ ప్రిన్సిపల్ వాట్ యు థింక్ యూ బికమ్ ఎస్ దట్స్ ద ఫౌండేషనల్ ప్రిన్సిపల్ ఫర్ యువర్ సక్సెస్ ఆ ఒక్కటే ఒక్క ప్రిన్సిపల్ మన యొక్క జీవితాన్ని మార్చేస్తుంది దట్స్ వాట్ ఈస్ అర్ల్ ఆ కొటేషన్ అండ్ బేస్ ఫౌండేషన్ ఫర్ దట్ ఎందుకు అంటే మనం మీ జీవితాన్ని మలుపు తిప్పుతాయి మార్పు తెస్తాయి ఎందుకంటే మనం ఏం ఆలోచిస్తున్నామో అదే మనం అవుతాము కాబట్టి మై డియర్ ఫ్రెండ్స్ మీరు మీ జీవితంలో గొప్పదనం సాధించాలంటే సక్సెస్ సాధించాలంటే మీరు మీ ఆలోచనలను మార్చాల్సిందే తప్ప తప్పకుండా మార్చాల్సిందే ఎందుకంటే మీరు నెగిటివ్ థాట్స్ ఉన్నాయా మీ మైండ్లో ఆర్ పాజిటివ్ థాట్స్ ఉన్నాయా నెగిటివ్ థాట్స్ కినుక ఉంటే మాత్రం అబ్సల్యూట్లీ వీ కాంట్ ప్రోగ్రెస్ ఇన్ అవర్ లైఫ్ మనం సక్సెస్ కాలేము కాబట్టి మన ఆలోచన విధానాన్ని మార్చాలి మన థాట్ ప్రాసెస్ని మార్చాలి పాజిటివ్ సీడ్స్ మనలో నాటాలి అప్పుడే మనం సక్సెస్కి నాంది పలుకుతున్నాము సక్సెస్ అనేది మనకు అప్పుడు ఈజీ అవుతుంది అందుకే మై డియర్ ఫ్రెండ్స్ సక్సెస్ ఈజ్ ఎ జర్నీ ఇట్స్ నాట్ ఎ డెస్టినేషన్ మనందరికీ తెలిసింది తెలవటం అనేది చాలా గొప్ప విషయం కాదు ఆ వైపుగా మనం యాక్షన్స్ తీసుకుంటున్నాము అనేది చాలా గొప్ప విషయం ఎందుకంటే యు ఆర్ నాట్ ద ప్రోడక్ట్ ఆఫ్ యువర్ పాస్ట్ యు ఆర్ ఎ క్రియేటర్ ఆఫ్ యువర్ ఫ్యూచర్ అంటే మీరు మీరు గతాన్ని తీసుకొచ్చేటువంటి ప్రోడక్ట్ కాదు అన్సక్సెస్ఫుల్ లైఫ్ ఇది ఇట్లా ఇది ఇట్లా అని మీరు పాత జీవితాన్ని గ గడిచిన జీవితాన్ని నెమరు వేసుకునే వ్యక్తి మీరు కాదు మీరు కొత్త జీవితాన్ని సృష్టించి కొత్త వెలుగులు నింపేటువంటి క్రియేటర్ మీరు సృష్టికర్తలు మీరు మీ జీవితాన్ని మీరే క్రియేట్ చేసుకునేటువంటి సృష్టికర్తలు ఆర్ ద క్రియేటర్ సో మీరు ఎప్పుడైతే థాట్స్ చేంజ్ చేస్తారో మీరు కొత్త ధరలను సృష్టిస్తారు క్రియేట్ చేయగలుగుతారు సో చేంజ్ ద థాట్స్ అండ్ క్రియేట్ ద న్యూ లైఫ్ దట్స్ వాట్ ఈస్ సక్సెస్ మై డియర్ ఫ్రెండ్స్ దట్స్ వాట్ ఇస్ ద కమిట్మెంట్ యూ హెవ్ టు టేక్ ఫ్రమ్ టుడే యానివర్స్ If you are ready to take commitment, type out commitment in the chat box along with the new I am. New I am. And I'm going to type CD. I am a creator and type Shendi. Otherwise, I am a creator. That's what you have to type in the comment box. When you are typing that, I am a creator, you are developing the new neurons in your mind, new thoughts you are going to generate and new successful life you are growing, going to create for yourself your family and the society around you which in turn's create the new nation together so my dear friends small change in your thought will add great value to your nation that's the power of thought my dear friends so with that note i am concluding the strangest secret series today and i'll come up with the new series in the next videos thank you all thank you one and all for watching all these 15 videos from the video number one to till now 15 videos again you repeat wherever whenever you stuck with anything please reach out to me through the comments in the comment box and share this link to your friends యు ఆర్ నోన్ పీపుల్ టు ఎడ్యుకేట్ దేమ్ టు అచీవ్ దే సక్సెస్ టు ఎందుకంటే మనందరం కలిసి సక్సెస్ఫుల్ ఈకో సిస్టమ్ని బిల్డ్ చేద్దాం రైట్ థ్యాంక్ యూ మై డియర్ విత్ విత్ దట్ థ్యాంక్ యూ అండ్ విష్ ఆల్ ద వెరీ సక్సెస్ గ్రేట్